భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగితే ప్రతి భారతీయుడు దేశానికి అండగా నిలవాలని, ఇది మనందరికీ దేశభక్తిని చాటి చెప్పే ఒక అద్భుత అవకాశమని కర్షక దేవోభవ జాతీయ అధ్యక్షులు ఆడారి కిషోర్ కుమార్ అన్నారు. ఈ మేరకు విశాఖ నగరంలోని పౌర గ్రంథాలయంలో రేపు దేశవ్యాప్తంగా జరగనున్న మాక్ డ్రిల్కు మద్దతుగా పలు స్వచ్ఛంద సంఘాలు, వైద్య విద్యార్థులు, బోధి ధర్మయుద్ధ కళాక్షేత్రం విద్యార్థులతో సమావేశం నిర్వహించారు. పాకిస్తాన్ చర్యలకు నిరసనగా సమావేశంలో పాల్గొన్న సభ్యులు నినాదాలు చేశారు. పాకిస్తాన్ ముర్దాబాద్, ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలి అంటూ నినదించారు. ఈ సందర్భంగా కర్షక దేవోభవ జాతీయ అధ్యక్షులు ఆడారి కిషోర్ కుమార్ మాట్లాడుతూ, పాకిస్తాన్తో గనక యుద్ధం జరిగితే కేవలం నాలుగు గంటల్లోనే భారత్ పాకిస్తాన్కు నేలమట్టం చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. భారతదేశంలోని ఉన్న పౌరులు శాంతి కాముకులని, వారి కోపం వస్తే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తానే లేకుండా చేస్తారని వ్యాఖ్యానించారు. యుద్ధ సమయంలో మన సైనికులు యుద్ధ భూమిలో ప్రత్యక్షంగా పోరాడితే మన సైనికులకు మద్దతుగా పరోక్షంగా ప్రతి ఒక్క పౌరుడు వారికి అండగా నిలవాలని ఆడారి కిషోర్ పేర్కొన్నారు. భారతీయుడిగా పుట్టినందుకు భరతమాత రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైందని, ఈ సదవకాశాన్ని ప్రతి భారతీయుడు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో doctor Jayanthi Ramesh, doctor Shri Valli, Visakha citizen forum అధ్యక్షులు తిలక్, శ్రీదేవి చారిటబుల్ ఫౌండర్ శ్రీదేవి, బోధిధర్మ యుద్ధ కళాక్షేత్రం అధ్యక్షులు వెంకట్రావు, అక్కేని చిరంజీవిరావు, నర్సింగ్ విద్యార్థులు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు పాల్గొన్నారు.
మద్దతునిద్దాం, మద్దతునిద్దాం. పాకిస్తాన్ ఖబర్దార్, ఖబర్దార్.
Bharat Mata key Jai! Bharat Mata key Jai! Bharat Mata key Jai!
Stand. Five lakhs bow. Stand. Hus. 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 Stand. Ground low. Two, three, four, five, six, four, five, six, seven, eight. Stand.
ఏదైతే భారతదేశంలో మన భారతీయుల్ని ఇరవై రెండు మంది ఇరవై ఆరు మందిని పెహల్గాంలో ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పొట్టని పెట్టుకున్నారో ఆ టెర్రరిస్టులతో పాటు పాకిస్తాన్ దేశానికి కూడా ధీటైన జవాబు చేయడానికి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా పాకిస్తాన్ నిమ్మక నీరెత్తినట్లు అక్కడ జరిగినటువంటి అటాక్కి మాకు ఏ విధమైనటువంటి సంబంధం లేదని ఏ ఒక్క స్టేట్మెంట్ కూడా పాకిస్తాన్ దేశం నుంచి రాలేదు అని అంటే పాకిస్తాన్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లో కానివ్వచ్చు, గతంలో భారతదేశంలో జరిగినటువంటి ఇన్సిడెంట్లో కానివ్వచ్చు, పూర్తిగా పాకిస్తాన్దే బాధ్యత. రేపు భారతదేశం మొత్తం రెండు వందల ఇరవై ఆరు జిల్లాలకి makdrill ఏదైతే నిర్వహించబోతున్నారో ఆ మాక్ డ్రిల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, లేకపోతే ఫైర్ ఫైటర్స్ కానివ్వచ్చు, సిఆర్పిఎఫ్ వాళ్ళు కానివ్వచ్చు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరికీ బాసటగా బ్యాక్ ఎండ్ ఫోర్స్గా మేము అందరూ కూడా భారతదేశ త్రివిధ దళాధిపతులతో వాళ్ళకి బ్యాక్ ఎండ్గా మేము అందరూ కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎనీ టైం వార్ కనుక డిక్లేర్ చేయగలిగితే చేస్తే మాకున్నటువంటి స్పోర్ట్స్ అసోసియేషన్స్ కానివ్వండి, యూనియన్స్ కానివ్వండి, వీళ్ళందరినీ కూడా తీసుకొని వస్తాం. అవసరమైతే ఫ్రంట్ ఎండ్లో వారి కోసం రంగంలో దిగడానికైనా సిద్ధంగా ఉన్నాం. బ్యాక్ ఎండ్లో కనుక ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చి మమ్మల్ని కనుక సపోర్ట్ చేయమంటే బ్యాక్ ఎండ్లో కూడా పూర్తి స్థాయి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.